T V nine నిఘాలో బయటపడ్డ గొర్రె మేక రక్తం కేసులో సంచలన అంశాలు బయటకు వస్తున్నాయి. సిఎన్కే కంపెనీలో కేంద్ర డ్రగ్ కంట్రోల్ టీం ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించారు అధికారులు. ఈ తనిఖీల్లో హైదరాబాద్ పోలీసుతో పాటు స్టేట్ డ్రగ్ కంట్రోల్ టీం కూడా పాల్గొంది. హర్యానా నుంచి తెచ్చిన బ్లడ్ ప్యాకెట్స్లో మేక గొర్రె రక్తాన్ని నిందితుడు నికేష్ భద్రపరుస్తున్నట్టు గుర్తించారు. బ్లడ్ ప్యాకెట్స్తో పాటు ఆటోక్లైవ్, ఇన్క్యుబేటర్ పరికరాలను సీజ్ చేశారు అధికారులు. మూగజీవుల రక్తంతో క్లినికల్ ట్రయల్స్ చేస్తున్నారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు అధికారులు. సిఎన్కే కంపెనీలో డ్రగ్ కంట్రోల్ టీం సోదాలపై మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
మూగజీవాల నుండి రక్తాన్ని సేకరిస్తున్నటువంటి కేసులో అధికారులు లోతైనటువంటి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అయితే సత్యనారాయణ కాలనీలో ఏవైతే కొన్ని బ్లడ్ ప్యాకెట్స్ను సేకరించిన తర్వాత ఆ బ్లడ్ అంతా అసలు ఎక్కడికి వెళ్తుందనే దాని మీద ఒక అనుమానం వ్యక్తమవుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే అధికారులంతా కూడా సీరియస్గా తీసుకొని దీని మీద పూర్తి స్థాయిలో కూడా లోతైన విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఏదైతే చెప్పల్ రోడ్కి సంబంధించినటువంటి ఆ ప్రాంతంలో ఒక నివాసం మనం చూస్తూ ఉన్నాము. అయితే నికేష్ ప్రధాన నిందితుడు, ప్రస్తుతం అతను పరారీలో ఉన్నాడు. అయితే అతనికి సిఎన్కే సంబంధించినటువంటి ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ అని ఒక కంపెనీ కూడా రన్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రధానంగా ఈ రక్తం అంతా కూడా ఎక్కడికి తరలిస్తున్నారనే దాని మీద మిస్టరీ కొనసాగుతున్నటువంటి క్రమంలో సెంట్రల్ డ్రగ్ కంట్రోల్కి సంబంధించినటువంటి అధికారుల ఆధ్వర్యంలో స్టేట్కి సంబంధించినటువంటి డ్రగ్ కంట్రోల్, అంతేకాకుండా పోలీసులు ఈ యొక్క ఇంట్లో ఒక రైడ్ చేయడం జరిగింది. ఈ సోదాలు చేస్తున్నటువంటి సమయంలో ప్రధానంగా ఇక్కడ కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే పరికరాలు ఉంటాయో ఆ పరికరాలను కూడా సీజ్ చేశారు. మరొక వైపు ప్రధానంగా ఇక్కడ మూడు వందల అరవై మూడు లీటర్ల సంబంధించినటువంటి నూట పది బ్యాగులను సైతం కూడా స్వాధీనం చేసుకున్నట్లుగా పర్టికులర్గా ఈ నోటీసులు మెన్షన్ చేయడం జరిగింది. దీన్ని సీజ్ చేస్తున్నామంటూ కూడా అధికారులు ఈ యొక్క నోట్ నోట్లో పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా మరొక వైపు ఇది హర్యానాకి సంబంధించినటువంటి ఆ ప్రదేశం నుంచి బ్లడ్ బ్యాగ్స్ రిఫరెన్స్ అంతా కూడా అక్కడ నుంచి ఉన్నట్లుగా కూడా ప్రధానంగా ఇందులో పేర్కొనడం జరిగింది. ఓవరాల్ గా కూడా దీనికి సంబంధించి అంటే మూగజీవాల నుంచి హింసించి రక్తం సేకరిస్తున్నటువంటి దాని ప్రకారం ఆ సెక్షన్స్ ప్రకారం అంటే డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ యాక్ట్ ప్రకారం ఈ యొక్క రూమ్ని మేము సీజ్ చేస్తున్నామంటూ కూడా అధికారులు వీటిలో మెన్షన్ చేయడం జరిగింది. ఓవరాల్గా కూడా సేకరించినటువంటి ఈ యొక్క రక్తాన్నంతా కూడా ఎక్కడికి తరలిస్తున్నారనే దానికి సంబంధించి ఇంకా మిస్టరీ కొనసాగుతున్నటువంటి క్రమంలో అధికారులు కూడా లోతైనటువంటి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఎవరైతే నికేష్ ఉన్నాడో అతని కోసం ఒకవైపు పోలీసులు కూడా గాలిస్తున్నటువంటి పరిస్థితి. ఈ కేసులు ఇప్పటికే ఎవరైతే మటన్ షాప్ నిర్వాహకుడు ఉన్నటువంటి సోనుతో పాటు ఆ నకిలీ వెటనరీ డాక్టర్గా ఉండి అతను ఈ మేకల గొర్రెల రక్తాన్ని సేకరించి అవంతా కూడా ఒక ప్యాకెట్స్లో భద్రపరుస్తున్నటువంటి వ్యక్తి అయినటువంటి సంజయ్ని సైతం కూడా అదుపులోకి తీసుకున్నటువంటి క్రమంలో వాళ్ళు ఈ ర్యాపిడో ద్వారా ఇక్కడికి పంపిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక్కడ నుంచి అసలు ఎక్కడికి వెళ్తున్నాయి, వేటు వినియోగానికి యూజ్ చేస్తున్నారు, ఆల్రెడీ ఇక్కడ కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడే వాడకం చేస్తే అసలు ఎటువంటి ట్రయల్స్ జరుగుతున్నాయని దానికి సంబంధించి కూడా క్లారిటీ రావాలి. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అసలు నికేష్ ఎక్కడున్నాడనే దానికి సంబంధించి బయటపడి అతన్ని అదుపులోకి తీసుకుని విచారిస్తే అసలు ఈ బ్లడ్ని దేనికి యూజ్ చేస్తారు అనే అంశం కూడా పూర్తి స్థాయిలో బయటకు వచ్చేటటువంటి ఆ స్పష్టత లేనటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అంజిత కలిసి జ్యోతి, TV nine, Hyderabad.